Hello everyone, welcome to my channel tailoring world. ఈ వీడియోలో మా అమ్మాయి కోసం స్టిచ్ చేసిన కొన్ని ఫ్రాక్స్ చూపిస్తాను. ఓల్డ్ శారీస్తో ఫ్రాక్స్ స్టిచ్ చేశాను. ఇది ఒక శారీ అండి, five metres sari, three hundred ఏమో పడింది. వీనెక్ పెట్టేసా ఫ్రంట్, బ్యాక్ నార్మల్గా బోట్ నెక్ టైప్లో ఇచ్చేసా. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్గా పెట్టేశాను. అంబ్రిల్లా అండి, ఫుల్ గేరా. లైనింగ్ త్రీ త్రీ మీటర్స్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఫ్రిల్స్ కట్ పెట్టానండి, చాలా బాగా కుదిరింది. వీ నెక్తో డ్రెస్ లుక్ చాలా బాగా వచ్చింది. సైడ్ పిక్ పెడతాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది ఒక సారీ. కింద బార్డర్ మొత్తం తీసేసి ఫుల్ గేరా అండి, ఫైవ్ మీటర్స్ సారీ. ఇది పళ్ళు పార్ట్, బోట్ నెక్ పెట్టేసి కీ హోల్ ఇచ్చేసానండి. అంబ్రిల్లా హ్యాండ్స్, బ్యాక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ పెట్టేశాను. పాట్ నెక్ డ్రెస్ చాలా బాగుంది, వేసుకుంటే మా అమ్మాయికి చాలా బాగుంది. గేరా అయితే ఫుల్గా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. ఈ మధ్య కుచ్చుల శారీస్ వచ్చాయి కదా, నాకు శారీ అంతగా కట్టుకోవాలనిపించలేదు, అందుకనే ఇలా టాప్ మోడల్లో ఇచ్చేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇలా పఫ్ ఇచ్చేసాను, చాలా బాగా కుదిరింది. బ్యాక్ వచ్చేసి ఇలా బోట్ నెక్ పెట్టేసి పాట్ నెక్ ఇచ్చేసానండి బ్యాక్లో. ఇలా ఉంది బ్యాక్. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. పిక్ పెడతాను చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ పళ్ళు పాటుతో డ్రెస్కే లుక్ వేరేగా ఉంది. ఇక్కడ కీ హోల్ ఇచ్చాను, బోట్ నెక్ పెట్టేసి బాహుబలి హ్యాండ్స్ ఇచ్చాను, చాలా బాగా వచ్చాయి. బ్యాక్ వచ్చేసి ఇలా పాట్ నెక్ ఇచ్చాను, మా అమ్మాయి వేసుకుంటే చాలా బాగుంది. అన్ని డ్రెస్లకి అంబ్రిల్లా ఇచ్చాను కాబట్టి దీనికి నార్మల్గా కుచ్చులు పెట్టేశానండి. కింద బార్డర్ ఇచ్చేసి ఇక్కడ కుచ్చులు పెట్టేశాను. దీనికి ఒక బెల్ట్ కూడా ఇచ్చాను, ఇలా రెడీ చేశాను బెల్ట్. బెల్ట్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఈ డ్రెస్సెస్ అన్నీ నేనే స్టిచ్ చేశానండి. ఈ డ్రెస్లో ఏది బాగుందో కామెంట్లో చెప్పండి. ఇలా ఒకటి రెండు సార్లు కట్టుకుని పక్కన పెట్టే శారీస్తో పిల్లలకి రకరకాలుగా ఫ్రాక్స్ రకరకాల డిజైన్స్తో కుట్టించవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కదా. ఏ డ్రెస్ బాగుందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.